శ్రీకాంత్ గారు వెళ్ళిన తర్వాత ట్వీట్ చేశారు, వచ్చిన తర్వాత బీజం పెట్టి బ్యాక్గ్రౌండ్ లో మ్యూజిక్ వేశారు అని మాట్లాడడం కన్నా ఆ ప్రజలు అందరూ ఉండేటప్పుడు ఖచ్చితంగా అందరూ ఎదురు చూస్తారండి ఆంధ్రప్రదేశ్ ప్రజలు. ఆ సమయంలో మీరు ఒక మాటైనా చెప్పాలి. అంతేగాని నేను ట్విట్టర్ లో పోస్ట్ పెట్టాను, ఇన్స్టాగ్రామ్ లో రీల్స్ చేశాను, ఫేస్బుక్ లో ఫేస్ రీడింగ్ పెట్టానని చెప్పుకోవడంలో కరెక్ట్ కాదు. ఈ రోజున ఒకటే చెప్తా ఉన్నాం, ఏదేమైనా సరే ఈ రోజున pawankalyan గారు మరి ఎమ్మెల్యేగా గెలిస్తే చాలు అని అనుకొని ఈ రోజున ఒక ఎమ్మెల్యేగా గెలిచారు. వాళ్ళగా వాళ్ళ పార్టీలో ఉన్నటువంటి నాయకుల్ని అలాగే ఆ క్యాడర్ని శ్రేణులందరినీ కూడా సంతృప్తిపరిచారు. ఈ రోజున pawankalyan గారికి ఉప ముఖ్యమంత్రి ఇస్తారని ప్రచారం జరుగుతూ ఉంది. ఓకే, కాపుల్లో ఎవరు ఇదివరకు ఉప ముఖ్యమంత్రి పదవి చేయలేదా? హోమ్ మినిస్టర్ పదవులు చేయలేదా? ఇంతకన్నా మంచి హోదాలోనే ఉన్నారే. ఈ రోజున పెద్ద పెద్ద ఎత్తున బాహుబలిలో ఉన్నటువంటి బీజంను పెట్టి ఎక్కడ పడితే అక్కడ ఈయన చేసినటువంటి ఆ ఒక ఏదైతే ఉందో దానికి ప్రమాణ స్వీకారాన్ని కూడా చాలా హైలైట్ చేశారు. మంచిదే. రేపొద్దున ఇదే pawankalyan గారు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ పెట్టినప్పటి నుంచి జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలకు వెళ్ళిన తీరును బట్టి ప్రతిసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ పార్టీని ప్రశ్నించారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారిని వైఎస్ఆర్ పార్టీని ప్రశ్నించడం జరిగింది.
బట్ మీరు ఒకసారి విజువల్స్లో చూడొచ్చు లక్ష్మణ్ రావు గారు, విజువల్స్ modi ప్రధానమంత్రి.
ఈసారి pawankalyan గారు ఏం చేస్తారు? చంద్రబాబు నాయుడు గారిని ప్రశ్నిస్తారా ప్రశ్నించారా? చంద్రబాబు నాయుడు గారు చేసిన పరిపాలన మీద ఈయన ప్రశ్నిస్తారు ప్రశ్నించారా అని ప్రజలు చూస్తారు కదా. ఎందుకంటే ప్రశ్నించడానికే పెట్టిన పార్టీ అన్నారు కదా. చెప్పండి శ్రీకాంత్ గారు.
అవును లక్ష్మణ్ రావు గారు, ఇప్పుడు గతంలో జగన్మోహన్ రెడ్డి తోటి ప్రధానమంత్రి modi ఉన్నటువంటి సఖ్యత చూసినాం. ఇప్పుడు inews స్క్రీన్ పైన చూడొచ్చు, modi కూడా చాలా సంతోషంగా ఉన్నారు. సో అటు తెలుగుదేశం పార్టీకి ఇటు జనసేనకు మెగాస్టార్ chiranjeevi ని కూడా భుజాలు తడుముతూ ఆయన చేసినటువంటి ఎంకరేజ్మెంట్ కనిపిస్తుంది. సో ఇప్పుడు మాటల్లో చెప్పలేకపోయినా కానీ చేతల్లో చేసి చూపిస్తారేమో. సో దాన్ని ఎందుకు పాజిటివ్గా తీసుకోవద్దు,
శ్రీకాంత్ గారు ఇప్పుడు శ్రీకాంత్ గారు అదే వచ్చింది తంట. ఇప్పుడు అంతా బహిరంగ సభలో కూడా, అదే బహిరంగ సభలో కూడా chiranjeevi గారిని pawankalyan గారిని రెండు చేతులు పట్టుకుని పైకి లేపడమే ఇప్పుడు కొత్త కొత్త వ్యూహానికి తరలేపిందా బీజేపీ?
దాన్ని ఎందుకు పాజిటివ్గా తీసుకోలేకపోతున్నారు? పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం, నో వన్ సెకండ్, అది అది ఎందుకు దాన్ని ఎందుకు మీరు ఒక ఫ్రెండ్లీగా ఎందుకు తీసుకోలేకపోతున్నారు?
ఏమైనా కొత్త యాక్షన్ ప్లాన్ ఏమైనా తయారు చేసిందా?
ఈ
చంద్రబాబు నాయుడు గారిని టీడీపీని భూస్థాపితం చేయడానికి pawankalyan గారిని chiranjeevi గారిని ఒక అస్త్రంగా వినియోగిస్తుందా అనేది రాష్ట్ర ప్రజలందరూ ఆలోచించడం జరుగుతోంది. నిన్న జరిగినటువంటి సంఘటన
రాజకీయంగా దీన్ని ఎందుకు చూస్తున్నారు? అంటే ఇప్పుడు మీతో సఖ్యతగా ఉంటే మిమ్మల్ని భూస్థాపితం చేసింది కూడా modi అంటారా?
సార్. ఈ రోజున బీజేపీ పార్టీ ప్రతి రాష్ట్రంలో కూడా పాగా వేయాలని కంకణం కట్టుకుని ఉన్నారు.
తప్పే ఉంది.
వాళ్ళు ఏ రాష్ట్రంలో అడుగు పెడితే ఆ రాష్ట్రంలో అధికారం రాకుండా చేయడం వాళ్ళ లక్ష్యంగా పెట్టుకున్నారు.
ఒక పార్టీ, ఒక జాతీయ పార్టీగా వాళ్ళు రాజకీయం చేస్తారు. లక్ష్మణ్ రావు గారు భారతీయ
ఏదైతే మీరు ఎందుకంటారో ఒడిశాలో ఇదే naveen patnayak గారు మరి బీజేపీకి సపోర్ట్ చేసి బీజేపీ పార్టీని ఆ రాష్ట్రంలో తీసుకెళ్ళినప్పుడే ఆయన పత్రం స్టార్ట్ అయింది.
జనతా పార్టీ సౌత్లోకి రావద్దు, తెలంగాణలోకి, ఏపీలోకి, కర్ణాటకలోకి రావద్దు, తమిళనాడుకు రావద్దు అని రూల్ ఏమైనా ఉందా?
ఈ రోజున ఆయన ఓడించలేదా? ఆయన ప్రతిపక్షంలో పెట్టలేదా? అలాగే బీజేపీ పార్టీ రానున్న కాలంలో టీడీపీ పార్టీని భూస్థాపితం చేయడానికి కంకణం కట్టుకుంది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ పార్టీ భూస్థాపితం అవుతుంది.
ఒకటి లక్ష్మణరావు
జనసేన pawankalyan ఆ బీజేపీ పార్టీలో చేర్చుకున్నాం లేదా chiranjeevi గారిని తీసుకొచ్చాం, సరికొత్త రాజకీయాలు చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంది.
గారు 1 సెకండ్. లక్ష్మణరావు గారు, హోప్ మీరు రాజకీయ కోణం మాట్లాడుతున్నారు.
వాళ్ళు అర్థం చేసుకోవాలి టీడీపీ పార్టీ వాళ్ళు.
లక్ష్మణరావు గారు, ఒకరు బొంద పెడితే పోయేది రాజకీయ పార్టీ అనుకుంటే పొరపాటే. ఎందుకంటే ప్రజలు పర్ఫెక్ట్ మ్యాండేట్ ఇస్తే ఎవరు అధపాతాళానికి పోయారు, ఎవరు జెండా ఎగరేశారు స్పష్టంగా కనిపిస్తుంది. సో ఒక పార్టీ వచ్చి ఒక పార్టీని తీసేస్తుందంటే ప్రజలు యాక్సెప్ట్ చేయరు.
ప్రజలు ఇచ్చిన తీర్పు అయితే అదా పాతాలకు తీర్పు అని వినపడలేదండి. ఈ రోజు చాలా వినపడుతున్నాయి, కానీ మాట్లాడే సందర్భం కాదు. మా టైం వచ్చినప్పుడు మేము మాట్లాడతాం.
ఓకే, డన్. మొదటి
ఇదే స్టిక్ ఆడే 2029కి ఇదే ప్రజా తీర్పు అని మేమే మాట్లాడతాం.
రోజే పెద్ద చర్చ తీసుకొచ్చారు లక్ష్మణరావు గారు.
ఒకటే శ్రీకాంత్ గారు, ఈ రోజున మనం గెలిచామని ఒక మాట, ఓడిపోయామని ఒక మాట.
మొదటి రోజే పెద్ద చర్చ తీసుకొచ్చారు మీరు. శ్రీనివాస్ చౌదరి గారు, ఉప్పలపాటి శ్రీనివాస్ చౌదరి గారు,
ఈ రోజున ఏదో గెలిస్తే ప్రజలందరూ మా వెనకతలు ఉన్నారు, మమ్మల్ని పెట్టారని అనుకోవడం తప్పు. ఈ రోజు ఇదే 1,32,00,000 మంది కూడా మా వెనకతలు ఉన్నారు.
ఒక్క నిమిషం లక్ష్మణరావు గారు 1 సెకండ్. మీరు మొదటి రోజే చాలా పెద్ద చర్చ తీసుకొస్తున్నారు మీరు.
టీడీపీకి కోట్లకి మాకు 17 లక్షల ఓటర్ల తేడా, అది గుర్తించుకోవాలి మీరు.
1 సెకండ్. మొదటి రోజే చాలా పెద్ద చర్చ తీసుకొస్తున్నారు. అంటే మీరు సూచనప్రాయంగా చెప్తారేమో అనుకున్నా, బట్ మీరు రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతుంది మాత్రం కనిపిస్తోంది. ఇప్పుడే the day one, this the day one.